శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం మృగశిర నక్షత్రం జన్మించినటువంటి వారికి ఈ ఫలితాలన్నీ కూడా తెలుసుకుందాం. ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు, వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అనేటువంటిది నక్షత్రాన్ని బట్టి మాత్రమే కొంతమేరకు మీకు అందరికీ కూడా అందించడం జరుగుతూ ఉన్నది. మృగశిర నక్షత్రం నామాక్షరాలు వేవో కాకి అనేటువంటి నామాక్షరాలు కలిగి ఉంటాయి. గణం దేవగణం, జంతు పాము, నక్షత్రాధిపతి చంద్రుడు, రాశి వృషభ రాశి. అదేవిధంగా ఇది స్థిర రాశి. ఈ నక్షత్రం యందు జన్మించిన వారు మంచి రూపలావణ్యంతో పాటు విశేషమైనటువంటి జ్ఞానము, తెలివితేటలు, మాటకారితనము, ఆకర్షణ కలిగి ఉంటారు. mrigasira నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశికి చెందుతాయి. 3, 4 పాదములు మిథున రాశికి చెందుతాయి. కాబట్టి సహజంగానే 1, 2 పాదాల వారి యొక్క గుణగణాలు 3, 4 పాదముల వారి గుణగణాలకు కొంచెం వ్యత్యాసం మాత్రమే ఉంటుంది. మొత్తం మీద ఈ నక్షత్ర జాతకులు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. వీరికి భోగభాగ్యములకు ఎన్నడూ లోటు ఉండదు. వీరు కుటుంబ జీవనం, భార్య బిడ్డల పట్ల ఎలలేని ప్రేమ కలిగి ఉంటారు. భార్యతో చాలా సఖ్యంగా ఉంటారు. పరువు ప్రతిష్టలకు ప్రాధాన్యతమిస్తారు. ఆడంబరంగా జీవనం సాగించాలనే యోచనతో ఉంటారు. నీచ సాంగత్యం, నీచ జీవితం దగ్గరకు కూడా రానివ్వరు. అసలు నచ్చదు. నీచంగా బతకాలనేటువంటి ఆలోచన కూడా వీరికి ఉండదు. ఏ పనైనా సాధించుకోగల తెలివితేటలు కలిగి ఉంటారు. అందరికీ ప్రియులుగా, ఇష్టలుగా ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. పెద్దలంటే గౌరవం ఉంటుంది. వీరికి పెద్దలే మిత్రులుగా ఉంటారు. అధికారుల యొక్క సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోకుండా ఏ పని చేయరు. మిత్రులను అవసరంలో ఆదుకుంటూ ఉంటారు. వీరు స్వతంత్ర జీవనాన్నే కోరుకుంటారు. ఎవరిని నొప్పించేటువంటి మనస్తత్వం వీరిది కాదు. ఉద్యోగం కన్నా వర్తక వ్యాపారాలు, కాంట్రాక్టులు మొదలైనవి వీరికి బాగా లాభిస్తాయి. కళారంగంలో ఆసక్తి, అనుభవం కలిగి ఉంటారు. రచన, వ్యాసములు రచించడం, శాస్త్ర పరిశోధన, వ్యవసాయ రంగాల్లో బాగా రాణిస్తారు. ఎవ్వరికీ తల వంచేటువంటి మనస్తత్వం కాదు. mrigasira నక్షత్రం 4 పాదాలు, 3, 4 పాదాల విషయానికి వచ్చామనుకోండి, వీరి స్వభావం భిన్నంగా ఉంటుంది. వీరికి ఒకటికి మించి ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి. ధన ఆదాయం బాగుండాలి కానీ ఉద్యోగం కానీ వృత్తి వ్యాపారాలు కానీ దేనికైనా వీరు సిద్ధంగా ఉంటారు. అంటే ధనాన్ని సంపాదించాలనేటువంటి ఆలోచన ఉండి దేంట్లో రాణింపు వస్తుందా ప్రతి పనిని చేయడానికి ఉద్యోగం, వ్యాపారం దేనికైనా కూడా సిద్ధంగా ఉంటారు ఈ 3, 4 పాదాల వారు. ఏ విషయంలోనూ రాజీ పడేటువంటి తత్వం కాదు. మాట అనడానికైనా మాట పడ్డానికైనా కొంత సిద్ధంగా ఉంటారు. వినయ విధేయతలు తక్కువగా ఉంటాయి. మాట పెలుసుతనం, పట్టుదల అధికం, పగ సాధించేటువంటి నైజం, అనుకూలంగా ఉండేవారితో ఉపకారాలు చేస్తారు. కానీ వారి పట్ల కూడా కఠినంగా వ్యవహరిస్తారు. ఖర్చులు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. ఆడంబర జీవితం అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సూటిపోటి మాటలతో ఎదుటి వారిని నొప్పించడంలో ఆనందం పొందుతూ ఉంటారు. కుటుంబ జీవనానికి అంతగా ప్రాధాన్యత కూడా ఇవ్వరు. దైవభక్తి కొంచెం తక్కువగా ఉంటుంది. తరచూ ప్రయాణాలు చేస్తారు. అయినప్పటికీ స్థిరచరాస్తులు బాగా సంపాదిస్తారు. వీరు మొత్తం మీద ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి బాలారిష్టాలు కానీ నక్షత్ర దోషాలు కానీ లేవు. కానీ 1వ పాదంలో జన్మించిన వారికి 5వ సంవత్సరంలో వరకు కొంత దోషం కలిగి ఉంటారు. 3, 6, 9 సంవత్సరాల్లో అనారోగ్యము, శరీర పీడ. 2వ పాదంలో జన్మించిన వారికి శని, శుక్ర, బుధ అంతర్దశలు దోషం కలిగి ఉంటారు. ఎక్కువగా శని దశలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. 18 నుండి 27 సంవత్సరాల మధ్య మంచి విద్యాభ్యాసం, వివాహం, మార్పులు. 30 సంవత్సరముల లోపు 27 నుండి 30 సంవత్సరముల లోపు స్థిరపడుట. 34, 35 సంవత్సరముల మధ్య మంచి అభివృద్ధి, గౌరవ ప్రతిష్టలు, వాహన యోగం. 39 నుండి 45 సంవత్సరముల మధ్య కుటుంబ సౌఖ్యం. అదేవిధంగా 54వ సంవత్సరములో ఎక్కువగా గౌరవములు, అధికారములు కూడా కలుగుతాయి. 63 నుండి 72 సంవత్సరముల మధ్య అనారోగ్యం ఎక్కువగా కలుగుతుంది. మారక భయాలు కూడా కలుగుతాయి. మృగశిర నక్షత్రమందు మృతి కలిగిన 3 నెలలు ఈ గృహాన్ని విడిచిపెట్టాలి. వీరు ఎక్కువగా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారిని, విష్ణుమూర్తిని ఆరాధన చేయడం చాలా మంచిది. అలా చేయడం వలన దోష నివృత్తులన్నీ కూడా జరుగుతాయి. వీరు ఉంగరములో ధరించవలసినటువంటి రత్నం ఏమిటయ్యా అంటే జాతి పగడము అనేటువంటి రత్నాన్ని ధరించాలి. వీరి అదృష్ట సంఖ్య 9గా కూడా జ్యోతిష శాస్త్రం చెబుతూ ఉన్నది. వీటన్నిటినీ కూడా మీరు వ్యక్తిగత జాతకంతో కూడా పరిశీలన చేసుకొని, ఎందుకనంటే కొన్ని సంవత్సరాల్లో నేను ఇవి జరుగుతాయని సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. కొంత దశలు, అంతర్దశలు, గోచార ఫలితాలు ఇలా ఎన్నో మార్పుల యందు కొంత ప్లస్ మైనస్ జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. దీన్నే ఖచ్చితమైనటువంటి ఫలితంగా కూడా మీరు అనుకోవాల్సిన పని లేదు. వ్యక్తిగత జాతకంతో సంప్రదించండి, మీకు ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఈ నక్షత్ర జాతకుల యొక్క ఫలితాలు ఉంటాయి. దీన్ని అనుసరణ చేసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకోవాలని ప్రార్థన చేస్తూ తెలియజేస్తూ ఉన్నాను. శుభం భూయాత్.